Hi, hello, welcome to Lasya collections. Hi అండి, hello, welcome to Lasya collections. మంచి ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయండి. హాయ్ అండి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి మ్యాష్మెల్లో శారీస్ అండి. మంచి నేవీ బ్లూ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ సేల్స్లో పెట్టాను. 1000 రూపీస్కి 2 శారీస్, ఓన్లీ 3 ఉన్నాయి. మీకు ఏది నచ్చినా 2 శారీస్ పిక్ చేసుకోండి.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది ఒకటి నేవీ బ్లూ కాంబినేషన్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి maroon colour combination. Only 500 free shipping అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. శారీ వచ్చేసి మనకు టోటల్గా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొత్త కొత్త కలెక్షన్స్ చూపిస్తానండి మన ఛానల్లో. ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉంది, చూడని వాళ్ళు వెళ్ళి చూడండి.
वो डाला ना फोन करे तुम्हारे को मैसेज डाले वो उसका नंबर, वहाँ पे वहाँ से पाइपलाइन का चाहिए वो गवर्नमेंट से तुमको कनेक्शन लेने का है ना, वो आपका सामान का लेना फिटिंग सामान,
చాలా బాగుంది మెరూన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ అండి, brownish colour coffee colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
वो अन्ना को phone करे तो नहीं तो लाइन का वैसे।
Only 500 free shipping, only 500 free shipping. 3 saris ఉన్నాయండి ఓన్లీ. క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఆషాఢం ఆఫర్ అనుకోండి, ఏదైనా అనుకోండి. Only 500 free shipping.
అన్న వీడిని ఏడికి రమ్మనాలి?
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి.
ప్రెజర్ తాగుతాను.
ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
సరే అట్లయినా పర్లేదు కానీ మరి ఏంటంటే దానికి అన్ని గొల్లాలు ఎక్కువ ఉన్నాయి ఆడ. అదైతే మన లక్ష్మీనగర్ ఎక్కువ అక్కడేమో మంచిగా ఫుల్ ప్రెజర్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి navy blue colour combination.
సరే మరి కానీ మరి.
నెక్స్ట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది.
100 తీసుకొచ్చేస్తా.
ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగుంటుందండి మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్, ఇలా ముట్టుకుంటేనే తెలుస్తుంది మీకు.
అవును.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి.
సరే పెట్టేస్తా చూడు, వస్తుంది చూడండి. వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ పెయింటింగ్ శారీస్, ఇది కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను, ఆషాఢం ఆఫర్. మంచి కొత్త కొత్త వెరైటీస్ అండి, డిజైన్స్ కూడా. 500లో ఏమొస్తుందండి. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది.
హలో, ఆఫీస్కి వెళ్తున్నాం. చెప్తాడు.
Only 500 free shipping. Sari మొత్తం ఇలానే ఉంటుందండి.
వచ్చేస్తుంది, అంతలోపు వస్తాను చూడండి. ఉదయం కూడా ఫోన్ చేసినాం కదా. వస్తుంది, అంతలోపు మళ్ళీ రిటర్న్ వస్తుంది. తొందరగా వస్తా, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మంచి ఆఫర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఆషాఢం బోనాలు ఉంటాయి కదండి, మంచి పట్టు శారీస్ అండి, సిల్వర్ పట్టు శారీస్.
అన్న వెళ్తున్నాం.
ఇవి కూడా చాలా బాగుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేశాను, 1000 రూపీస్కి సేల్ చేస్తాం ఇవి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్.
సరే.
దాంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి pink colour, baby pink colour. Next colour combination వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్. Cream colour.
సో నెక్స్ట్ కలర్స్ కాంబినేషన్ వచ్చేసి చూపిస్తానండి. మంచి వర్క్ శారీ అండి, చాలా బాగుంది. మనకి లేస్ బార్డర్ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. Only 500 free shipping. Single piece ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది డబల్ షేడ్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వర్క్ బ్లౌజ్. 2 శారీస్ తీసుకుంటే ఓన్లీ 900 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే 500. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ శారీ తీసుకుంటే 500, 2 శారీస్ తీసుకుంటే 900 అండి. ఆఫర్లో పెట్టేశాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
మీకు దీంట్లో ఏది నచ్చినా సింగిల్ శారీ 500 పడుతుంది. 2 శారీస్ అయితే ఓన్లీ 900కి ఇచ్చేస్తానండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ సేల్ అండి, ఆఫర్ సేల్ నడుస్తుంది. Next colour combination blue and yellow colour కాంబినేషన్లో ఉంది శారీ, చాలా బాగుంది. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి నచ్చిన వాళ్ళు. మంచి ఆఫర్ సేల్స్ అండి. మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చినా. 2 శారీస్ అయితే ఓన్లీ 900, సింగిల్ పీస్ తీసుకుంటే 500 అండి.